పార్టీని ప్రభుత్వాన్ని జోడెద్దులుగా నడిపేందుకు కాంగ్రెస్ కొత్త విధానానికి శ్రీకారం చుట్టేందుకు సిద్దమవుతోంది. ఇందులో భాగంగా ప్రతివారం ఇద్దరు మంత్రులు గాంధీ భవన్ రానున్నారు. ఇందుకు సంబంధించిన షెడ్యూల్ సిద్దం చేయాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సిబ్బందిని ఆదేశించారు. గాంధీ భవన్లో మంత్రులు ప్రజావాణి తరహాలో అర్జీలు స్వీకరించే కార్యక్రమాన్ని చేపట్టాలని పార్టీ నాయకత్వం భావిస్తోంది.
పార్టీని ప్రజలకు చేరువ చేయడం ద్వారా మరింత బలోపేతం చేయడంపై కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం దృష్టి సారించింది. ఇందులో భాగంగా వారానికి రెండు రోజులు మంత్రులు గాంధీభవన్ కు వెళ్లనున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలు, మంత్రుల షెడ్యూల్ను రూపొందించాలని కార్యాలయ సిబ్బందికి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాలు జారీ చేశారు. పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న సందర్భంగా జరిగిన సభలోనే మహేష్ కుమార్ గౌడ్ ఇందుకు సంబంధించి ప్రతిపాదన చేశారు. ప్రతి వారం ఇద్దరు మంత్రులు, నెలకు ఒకసారి సీఎం రేవంత్ రెడ్డి గాంధీభవన్ రావాలని సూచించారు.
గాంధీ భవన్కు విధిగా ప్రతి వారం ఇద్దరు మంత్రులు రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రోస్టర్ పద్ధతిలో మీకు సమయం ఇస్తాం. వెనస్డే ఒకరు, ఫ్రైడే ఒకరు. మీరు ఏ శాఖ మంత్రి అయినా పర్వాలే, కానీ గాంధీ భవన్కి సామాన్యుడు వస్తాడు. ఎందుకు వస్తాడు? గాంధీ భవన్ కాంగ్రెస్ హెడ్ క్వార్టర్ కాబట్టి. మా బాధ వినేవాడు అక్కడ ఉంటారని వస్తారు. నా గోడు వెళ్ళబోసుకుందని గాంధీ భవన్కి వస్తారు. కాబట్టి మీరు మంత్రులు వారంలో ఒక మంత్రి బుధవారం అయితే ఒక మంత్రి ప్రద శుక్రవారం వస్తే మీకు కనీసం మూడు గంటలు మాకు సమయం ఇస్తే మీరు ఏ డిపార్ట్మెంట్ అన్నా కానివ్వండి, మీకే వచ్చే అర్జీలని తర్ఫీదు చేసి సంబంధిత మంత్రులకు పంపించి దాన్ని పరిష్కార విధంగా ప్రయత్నం చేస్తే మనకు మంచి పేరు వస్తుందన్నటువంటి మాట ఇలా పీసీ అధ్యక్షుడిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నెలలో కనీసం రెండు సార్లు మీరు గాంధీ భవన్కి వస్తే కార్యకర్తలు మీకు మీకు భద్రత దృష్ట్యా చాలా సందర్భాల్లో కలవలేకపోతూ ఉంటారు. వాస్తవం కూడా మీకున్న పని ఒత్తిడి ఆ రకంగా ఉంటుంది.
మంత్రులు గాంధీభవన్ వచ్చి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించే కార్యక్రమాన్ని చేపట్టాలని కాంగ్రెస్ నాయకత్వం భావిస్తోంది. ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లు చర్చించినట్టు తెలుస్తోంది. ప్రభుత్వ సంక్షేమ అభివృద్ది కార్యక్రమాలు జనంలోకి తీసుకెళ్లేందుకు ఇది ఉపకరిస్తుందని భావించినట్లు సమాచారం. ప్రజావాణి తరహాలో గాంధీభవన్లో ఫిర్యాదుల స్వీకరణకు ఎలాంటి కార్యాచరణ ఉండాలనే అంశంపై చర్చిస్తున్నారు. మంత్రులు వారానికి ఇద్దరు చొప్పున గాంధీభవన్ కు వస్తే ఎన్ని గంటల పాటు ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఆయా శాఖలకు విజ్ఞప్తుల్ని పంపించి పరిష్కరించేందుకు ఎలాంటి కార్యాచరణ అమలు చేయాలి తదితర అంశాలపై చర్చ జరుగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి ఈ విధానానికి ఆమోదం తెలిపినట్లయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సీనియర్ మంత్రులతో చర్చించి ఓ నిర్ణయానికి వచ్చే అవకాశముంది. గాంధీభవన్లో మంత్రుల ద్వారా ఫిర్యాదుల స్వీకరణ పార్టీ బలోపేతానికి మరింత దోహదపడుతుందనే అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతోంది.